అనకాపల్లి జిల్లాలోని చోడవరం మండలంలోని శ్రీరామపట్నంలో వేంచేసియున్న శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణాన్ని తిలకించడానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వాహకులు సుమారుగా మూడు వేల మందికి పైగా భక్తులకు అన్నదానం నిర్వహించారు. కాగా గ్రామ ప్రముఖులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మానవ హక్కుల సంఘం అధ్యక్షులు జెర్రిపోతుల నానాజీ, కనక మహాలక్ష్మి దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. సత్యం వర్తేన పరశుమృతమ సముత్తాత్మం సీతారామ లక్ష్మాంజనేయ సైత నారికేల ఫల కదలీ ఫలం. అలా ఇసాన్ని చూపించండమ్మా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. పెట్టమ్మా.
ఏనంటే వీడియోలోకి వీడియోలోకి ఏనంటే.